నెల్లూరు జిల్లాలో పదవ తరగతి పరీక్షలు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుండి ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ యొక్క పదవ తరగతి పరీక్షలు జరగనున్నాయి. జిల్లా వ్యాప్తంగా మొత్తం ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు ఈ యొక్క పదో తరగతి పరీక్షలు రాసి వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఇందులో పదహారు వేల చిల్లర విద్యార్థులు అంటే లేడీస్ అమ్మాయిలు రాయంగా పదిహేడు వేల చిల్లర బాలురు రాస్తున్నారు. మొత్తం మీద ఈ యొక్క సంఖ్య అయితే నలభై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థుల యొక్క పదో తరగతి పరీక్షలు రాస్తూ తమ యొక్క అదృష్టాన్ని పరీక్ష పరీక్షించుకోవడానికి ఈరోజు సిద్ధమయ్యారు. చాలా చోట్ల కూడా విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వకుండా చాలా ప్రైవేటు విద్యా సంస్థలు ఇబ్బంది పెట్టాయి. చాలామంది విద్యార్థులు మనోవేదన గురి చేస్తాయని చెప్పుకోవచ్చు. ఇటు ఇప్పుడు మనం ఒక విజువల్స్ చూడవచ్చు. ఒక సెంటర్లో ఒక ఒక బాలికకి ఇటు హాల్ టికెట్ ఇవ్వకపో ఇవ్వకపోవడంతో అక్కడ సెంటర్ వద్ద చాలా తీవ్ర ఆవేదన కనిపించింది. ఎట్టకేలకు అధికారులు అంతా స్పందించి ఆ యొక్క స్కూల్ యాజమాన్యానికి గట్టిగా హెచ్చరికలు జారీ చేయడంతో ఆ పాపకు కూడా హాల్ టికెట్ ఇచ్చారు. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది. ఏదేమైనా కానీ జిల్లా మొత్తం మీద నూట డెబ్బై నాలుగు సెంటర్లో ఈ యొక్క పదో తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. ఇందులో పదహారు మంది అంటే మాస్ కాపీయింగ్ జరగకుండా ఉండడానికి పదహారు మంది సిట్టింగ్ స్క్వాడ్స్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇరవై ఆరు మంది ఫ్లయింగ్ స్క్వాడ్స్ అంటే జిల్లా మొత్తం మీద ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నలభై ఆరు మండలాలు తిరగడానికి ఇరవై ఆరు మంది ఫ్లయింగ్ స్క్వాడ్స్ను ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ యొక్క పదవ తరగతి పరీక్షలు జరిగే ప్రదేశంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పోలీసులు విధించారు. ఈ యొక్క వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి ఎవరు కూడా దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల వరకు స్కూల్కి దూరంగా ఉండాలని చెప్పి ఒక నిబంధన పెట్టారు. అదేవిధంగా విద్యార్థులకి అంటే టెన్షన్ గురి లేకపోతే ఒత్తిడికి గురి ఏదైనా అస్వస్థతకు గురి అయితే ఇబ్బందులు తలెత్తకుండా ప్రతి సెంటర్ వద్ద అంటే నూట డెబ్బై నాలుగు సెంటర్ల వద్ద కూడా ఒక ఏఎన్ఎంను అందుబాటులో ఉంచారు. దానికి సంబంధించిన మెడిసిన్స్, ఇంజెక్షన్స్ అన్ని కూడా సిద్ధంగా ఉంచారు. విద్యార్థులు ఎలాంటి టెన్షన్ గురి కాకుండా ఏది ఏమైనా కానీ మన ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నూట డెబ్బై నాలుగు కేంద్రాల్లో ఈ పదో తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. మొత్తం మీద ఈ విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా ఉత్తేజంగా హాజరవుతున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ పదో తరగతి పరీక్ష జరగనుంది. ఒక్క నిమిషం కూడా వృధా చేసుకోకుండా ప్రశాంతంగా పరీక్ష రాయమని చెప్పి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ఇటు ఎంపీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అదేవిధంగా మాజీలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్లో సోషల్ మీడియాలో విద్యార్థులకు ధైర్యం చెప్తున్న ధైర్యం చెప్తున్నారు. భయపడవద్దని. ముందుగా క్వశ్చన్ పేపర్ చేతికి అందిన వెంటనే అందులో ఒకటికి రెండు సార్లు మొత్తం క్వశ్చన్ పేపర్ మొత్తం స్టడీ చేయండి. అందులో మీకు మొదట మీకు వచ్చిన ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ నీట్గా క్లియర్గా రాయండి. రాని వాటి గురించి ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించి అది కూడా వదిలిపెట్టకుండా మంచి తెలివితేటలతో దాన్ని కూడా పూర్తి చేయండి అని చెప్పి ఇటు పొలిటికల్ నాయకులు కావచ్చు, అదేవిధంగా ఇక విద్యావంతులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో విద్యార్థిని విద్యార్థులకు ఇప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ నలభై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు పదో తరగతి పరీక్షలు నెల్లూరు జిల్లాలో తమ అదృష్ట అదృష్టాన్ని పరీక్షించడానికి సిద్ధమవుతున్నారు. ఇటు ఉపాధ్యాయులు విద్యార్థులు అందరూ కూడా విద్యార్థులను విద్యార్థులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రతి స్కూల్ వద్ద ఇటు చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. వాళ్ళకి మంచినీళ్ళు ఏర్పాటు చేయడం కానీ అవసరమైతే ఇంకేదైనా సదుపాయం కావాలని చెప్పి మేము ఉన్నామని చెప్పి ఇటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, మాజీలు కూడా భరోసా కల్పిస్తున్నారు. ప్రతి చోట కూడా పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఎక్కడ కూడా మాస్ కాఫింగ్ తావు లేకుండా ఎస్పీ కృష్ణకాంత్ ప్రత్యేక పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. వన్ ఫోర్టీ ఫైవ్ సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి మాస్ కాపింగ్ జరిగే అవకాశాలు లేవని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరంలోని డిఈఓ ఆఫీస్ వద్ద నుండి.